మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నాకు ఆ వ్యక్తితో పరిచయం కలిగింది. అది అలా అలా పెరిగింది. ఆ వ్యక్తిని గూర్చి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. కొన్నాళ్ళు గడిచాయి. ఆ వ్యక్తి నాతోనే ఎప్పుడూ ఉంటే ఎంత బాగుండు అనే కోరిక కలిగింది. ఆ వ్యక్తిపై ఇతరులకు అభిమానం ఉన్నట్లు తెలిస్తే చాలు ఒళ్ళు మండేది. వాళ్ళ మీద ఎంతో ద్వేషం కలిగేది. నేనేదో పోగొట్టుకున్నాను అనిపించేది. ఆ క్రోధంలో వెనకటి స్నేహాన్ని మరిచిపోయి ఎన్నో కాని మాటలు మాట్లాడాను. ఏం చేయాలో తెలియడం లేదు. అసలు ఇదంతా ఎలా సంభవించిందో అగమ్యగోచరంగా ఉంది. ఏమిటి కారణం? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. లోకంలో మనం ఏ వ్యక్తుల గురించి లేక ఏ వస్తువులను గురించి ఎక్కువగా ఆలోచిస్తామో, పరిచయం పెంచుకుంటామో వారిపై మనకు సంగం కలుగుతుంది. సంగం అంటే ఆసక్తి. ఆ ఆసక్తి బలపడితే కొన్ని కోరికలు పుడతాయి. అవి కొన్ని నెరవేరుతాయి, కొన్ని విఫలమవుతాయి. దానివల్ల ఇతరులపై క్రోధం కలుగుతుంది. క్రోధం అజ్ఞానాన్ని పెంచి మనలో ఆవేశాన్ని రెచ్చగొడుతుంది. ఆవేశపరుడైన వాడు తనను తాను మరిచిపోతాడు. మంచి చెడులు లేకుండా మాట్లాడి చెడ్డ పనులు చేస్తాడు. ఇప్పుడు మీ సమస్య స్వరూపం మీకు అర్థమైందనుకుంటాను. మీరు ముందే జాగ్రత్త పడి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేవి కాదు. వ్యక్తులతో కానీ వస్తువులతో కానీ యోగ్యాయోగ్య విచక్షణ లేకుండా మీరు పరిచయం కలిగించుకోకూడదు. అలా కలిగించుకుంటే మిగతావి కూడా తప్పవు. సమస్యకు మూలాన్ని అర్థం చేసుకోండి. పరిష్కారం మీ చేతుల్లో ఉంటుంది.